హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు కర్రీ
ఏంటి ప్లేట్తో పట్టుకుని కూర్చున్నావు? ఏంటవి?
నిన్న మొన్న పూజ పనులు చేసి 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 అలసిపోయాను. అందుకని నోరు చప్ప చప్పగా ఉంది. అందుకని బంగాళదుంపతో ఫ్రై చేసుకొని స్పైసీగా చేసుకొని తిందాం అనిపించింది.
రంగు రుచి ఉందా?
రంగు రుచి అన్ని రకాలుగా ఉంటుంది. మా వీడియో చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మరీ ఎన్నో ఎన్నో వస్తాయండి.
కర్రీ వండుకోవడం స్టార్ట్ చేద్దాం రండి. Fry curry. మొలకెత్తిన బంగాళదుంప ఇంటికని తెచ్చుకునేయండి ఇవన్నీ కూడా.
ఇలా కొంచెం ముదరవి అయితే బాగా వస్తాయి.
ఇవి కానీ ఈ స్పాట్లో కానీ ఉడిస్తే మొక్క మొలకెత్తుందండి, బాగుంటాయి.
కానీ మనకు ప్లేస్ లేదు ఇక్కడ.
మన ప్లేస్ లేదు, ఇది కొద్దిగా కర్రీ వండేస్తాం మేము.
ముందుగా అయితే బంగాళదుంప తొక్క తీసుకోవాలి.
ఇప్పుడు ఈ బంగాళదుంపని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలా? ఇక మన సైజులో ముక్కలు కోసుకోవాలి. చేసిన ముక్కలు ఈ విధంగా కట్ చేసిన ముక్కలు ఈ విధంగా బాగా కడుక్కో. ఎందుకంటే వాటర్లో వేస్తాను. ఈ వాటర్లో వేసి అమ్మకి నేర్పిస్తున్నాను అనమాట.
అమ్మకు నేర్పిస్తున్నావా?
ఓకే సరే, ఇలా క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా బంగాళదుంప శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులో సాల్ట్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఐస్ గడ్డలు వేసుకుంటున్నాను. కూలింగ్ వాటర్ వేస్తున్నాను.
అదే కూలింగ్ వాటర్ లేవు.
దీనికి సరిపడినంత వాటర్. ఓకే, ఇడ్లీ ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. లక్ష్మి ఉల్లిపాయలు కోసే లోపు నేను అయితే తయారు చేస్తానంటే ఉల్లిపాయ కారం. 10 వరకు వెల్లుల్లి రెబ్బలు తొక్క పొట్టు ఒలుచుకొని తీసుకున్నాను. జీలకర్ర, ఒక స్పూను కారం, ఇది కచ్చా బిచ్చా దంచుకోవాలి. ఉల్లిపాయ కారం రెడీ. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై కళాయి పెట్టుకొని చెప్పు వాయిస్ ఇయ్యి.
నేను చెప్తానండి.
వాయిస్.
మనం బంగాళదుంపలు అయితే చెక్కుకున్నాం కదా, ఉల్లిపాయలు అయితే కట్ చేసుకున్నామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలి. చిటికెడు జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, దోరగా వేయించుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. 2 రబ్బలు కరివేపాకు. ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న బంగాళదుంపలు వాటర్ సపరేట్ చేసుకుని ముక్కలు అయితే ఇందులో యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత చక్కగా అన్నీ కలిపేసుకున్న తర్వాత మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుంటున్నాను నేనైతే. ముక్క అయితే ఏగుతుంది కదా, సాల్ట్ వేసుకోవడం వల్ల ముక్క ఏగుతుంది.
పసుపు,
పసుపు, మళ్ళీ సాల్ట్ వేసుకుందాం. మొత్తం అంతా ఈ విధంగా మొత్తం అంతా కలుపుకోవాలి. కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాం.
కలుపు, ఇంకా కలపలేదు, అలాగే అన్నీ కలవాలి.
కలిసిపోతాయి.
మంచి రంగు రుచి చిక్కదనం అని చెప్పాం కదా, రంగు రావాలి. ఫుల్గా పసుపు వల్ల వస్తుందా రంగు? చూసా నిగనిగలాడుతుంది, అలా ఉండాలి.
మూత పెట్టేసుకొని ఇప్పుడు పప్పుచారు రెడీ చేసుకుందాం. మనకి దుంప ముక్క అయితే ఉడికిందో లేదో చూద్దామండి. చక్కగా ఉల్లిపాయ ముక్కలు బంగాళదుంప ఫ్రై అయింది.
చేపతో చేతితో చూపించు.
కొద్దిగా ధనియాల పొడి వేసుకుందామండి.
కొంచెం
ఇందా దంచుకున్నాం కదా కారం వెల్లుల్లిని, ఇది ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం.
చేతి తీసి.
ఇప్పుడు మసాలా అంతా చక్కగా కలుపుకొని మసాలా అంతా పట్టించుకొని ముద్ద ముద్దలా ఉంది కదా, బాగా చికెన్ ముక్కల్లాగా చక్కగా ఫ్రై అయ్యి ఇప్పుడు
నువ్వు కదా ఉండవు.
నేనే వండాను.
ఫైనల్గా
ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర.
కింద దించు కొత్తిమీర.
మనకి ఎప్పుడు చికెనే తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు వారాలు కూడా ఉంటాయి కదండి. ఇలా స్పైసీగా మసాలాలు కొద్దిగా యాడ్ చేసుకొని బంగాళదుంపలు రౌండ్గా ముక్కలు కట్ చేసుకొని చేసుకుంటే అలా దిగిపోద్ది.
ఫైనల్గా అయితే మనకి ఫ్రై కర్రీ రెడీ అయిపోయిందండి.
మసాలా గుమగుమలాడుతుంది.
మసాలా బంగాళదుంప ఫ్రై కర్రీయా?
అంటే కారముని ఎల్లుల్లి దంచాం కదా, ఎల్లుల్లి మంచి స్మెల్ వస్తుంది.
చాలా స్పైసీ కనపడుతుంది. మాసం కరెక్ట్గా చికెన్ ఫ్రైలా కనపడుతుంది.
మా ఆయనగారికి బంగాళదుంప చూస్తేనే జ్వరం వచ్చేస్తుంది. కానీ ఏం చికెన్ ముక్కల్లా కనపడతాడికి నోట్లో వాటర్ వచ్చేస్తుంది.
సేమ్ అలా కనపడుతున్నాయి.
ఇవాళ శనివారం అలా లేదు, ఆదివారం అలా ఉండదు.
బంగాళదుంప ఫ్రైకి పప్పుచారు కాంబినేషన్.
వేడి వేడి అన్నం,
వేడివేడి పప్పుచారు, వేడివేడి అన్నంలో వేడివేడి పప్పుచారుతో చికెన్ ముక్కలు లాంటి బంగాళదుంప ఫ్రై చేసుకుని తింటుంటే ఉన్నదండి. అబ్బాబ్బాబ్బా, సండే స్పెషల్లా ఉంది ఇప్పుడు. చాలా బాగుందండి,
బయట పెళ్ళిళ్ళు భోజనాలు అంటారు కదా,
అంతకు మించి ఉంది. బయట పెళ్ళిళ్ళలోనే ఇలాంటి కర్రీ పెడతారు. హోటల్లో మనం బంగాళదుంప ఫ్రై కర్రీ తెచ్చుకుంటాం కదండి, దానికి మించి మన ఇంట్లో తయారు చేసుకున్నాం కాబట్టి మంచిగా మసాలాలు వేసుకున్నాం కాబట్టి చాలా నైస్గా వచ్చింది.
మసాలాలు ఎక్కువ వేసుకుని.
యాక్చువల్ అయితే బంగాళదుంప నాకు ఇష్టం ఉండదు, కానీ తింటుంటేనే సూపర్ సూపర్ అన్నమాట.